Mangalagiri Aravinda పాఠశాలలో అకాడమిక్ డెమో కార్యక్రమం జరిగింది. ఎస్ఆర్బి నుండి 5వ తరగతి వరకు చిన్నారులకు అకాడమిక్ డెమో కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో director Indrani, principal Sai Aravind, primary incharge M Varalakshmi తదితరులు పాల్గొన్నారు. అనంతరం వారు మాట్లాడారు.
ఈరోజు అరవింద మోడల్ స్కూల్లో ఎల్కేజీ నుంచి 5వ తరగతి వరకు అకాడమిక్ డెమో జరుగుతుంది. సో దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, పిల్లలు ఈ సంవత్సరం మొత్తము ప్రతి సబ్జెక్ట్లో నేర్చుకున్న యాక్టివిటీస్ వాళ్ళు రైటింగ్ లేకుండా రీడింగ్ ద్వారా వాళ్ళ పేరెంట్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తారు. అంటే దీని ద్వారా టీచర్ కూడా ఒక వారం రోజుల నుంచి ఇవన్నీ నేర్పిస్తున్నప్పుడు ఏ పిల్లోడు ఏ స్థాయిలో ఉన్నాడు, తనకి ఎక్కడ హెల్ప్ కావాలి, ఏంటి అన్నది టీచర్ కూడా అర్థమవుతుంది. అలాగే పేరెంట్స్ కూడా ఈ ఒకరోజు మెయిన్ కోర్ ఏరియాస్ మొత్తం చెక్ చేసుకొని పిల్లలు ఎక్కడ వీక్గా ఉన్నారు ఏంటి అని పేరెంట్కి కూడా అర్థమవుతుంది. సో టీచరు పేరెంటు ఈ యాక్టివిటీ ద్వారా పిల్లలకి ఎక్కడ హెల్ప్ కావాలి, సో ఈ నెల రోజుల్లో ఆ స్థాయిని పెంచడానికి మనం ఇంకా వాళ్ళకి ఎలాంటి స్ట్రాటజీస్ యూస్ చేసి వాళ్ళకి హెల్ప్ చేయాలి, వాళ్ళ రీడింగ్ రైటింగ్ రావటాన్ని అన్నది ఈ ప్రోగ్రామ్ ద్వారా వస్తుంది. సో ఎక్కువ సంఖ్యలో పేరెంట్స్ వస్తారు, ఎందుకంటే రిటర్న్గా కన్నా రీడింగ్ బాగుంటే ఆబ్వియస్గా రైటింగ్ బాగుంటుంది. సో ఈ రీడింగ్ యాక్టివిటీస్ ద్వారా వాళ్ళ అండర్స్టాండింగ్ అన్నీ బాగుంటాయి కాబట్టి పేరెంట్స్కి అర్థమవుతుంది. కాబట్టి దీనివల్ల ఏంటి అంటే మనము ఇంకా రేపు ఎగ్జామ్స్ టైంకి స్ట్రాటజీస్ వాళ్ళకి ఏ స్థాయిలో ఉన్నారు, ఇంకా తక్కువ స్థాయిలో ఉంటే తక్కువ లెవెల్ పుస్తకాలు ఇవ్వడం, బాగాలేదు అనుకుంటే వాళ్ళని ఇంకా కింద స్థాయి నుంచి హెల్ప్ చేయడానికి ఈ అకాడమిక్ డేలో హెల్ప్ అవుతుంది.
డెమో అంటే వాళ్ళు సంవత్సరం మొత్తం నేర్చుకున్నటువంటి అంశాలను వారి తల్లిదండ్రులకు వివరించటము. So languages, maths, science, social sciences, అలానే వాళ్ళు ఆటలు, ఆర్టు, క్రాఫ్ట్, కరాటే వాటిలో ఏమి నేర్చుకుంటారు, సంగీతం, ఇవన్నీ వాళ్ళు ఏ నేర్చుకుంటారన్న సిలబస్ని పేరెంట్స్ సొంతగా తెలుసుకోవడానికి, పరీక్షించుకోవడానికి ఇది ఒక సందర్భం. సో ప్రతి తల్లిదండ్రి వాళ్ళ పిల్లల్ని తీసుకొని పిల్లలతో మంచి పుస్తకాలు చదివించటం, వాళ్ళతో కొన్ని యాక్టివిటీస్ చేయించటం. మెయిన్గా ఇది యాక్టివిటీ బేస్డ్, ప్రశ్న జవాబులు కాకుండా వాళ్ళు ఒక అంశాన్ని వాళ్ళకి వచ్చిన విధంలో తెలియచేయడము, రకరకాల పద్ధతుల్లో ఇక్కడ పరీక్షించడం జరుగుతుంది. ఇక్కడ వాళ్ళు అవి స్పృశిస్తూ, చూస్తూ, వింటూ అడిగిన ప్రశ్నలకి సమాధానం చెప్పడానికి ఇది మంచి అవకాశంగా మేము భావిస్తున్నాము. అలానే తల్లిదండ్రులకు కూడా వాళ్ళ పిల్లలు ఎక్కడ వెనుకబడి ఉన్నారు అని అర్థమవుతుంది. టీచర్ కూడా ఈ సందర్భంగా ప్రత్యేకంగా గమనించడానికి అవకాశం ఉంటుంది. ఇంకా వచ్చే నెలలో వాళ్ళని సరిచేయడానికి, నెక్స్ట్ క్లాస్ సిద్ధం చేయడానికి ఈ అకాడమిక్ డెమో బాగా ఉపయోగపడుతుందని మేము అనుకుంటున్నాం.